ఇద్దరు మంచిగా రెడీ వచ్చారు.
టాటా చెప్పు.
Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది కదా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి, ఆల్మోస్ట్ వన్ మంత్ పైనే అయిపోయింది. నేను ఎంబీఏ ఎగ్జామ్స్లో బిజీగా ఉండి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఇక నుంచి అయితే రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను వీడియోస్, మన ఛానల్లో కూడా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మా చెల్లి సీమంతం వ్లాగ్ అనమాట ఇది. మీరు తమ్నైల్లో కూడా చూసే ఉంటారు. మా చెల్లి సీమంతం ముందు రోజు నైట్ అయితే స్వీట్స్ అన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ డే తీసుకెళ్లాల్సినవి మార్నింగ్ మళ్ళీ సర్దుకోవడం అంటే హడావిడి అయిపోతుంది కదా అని చెప్పేసి నైటే కావాల్సినవి అన్నీ కూడా ప్యాక్ చేసి ఒక సైడ్ పెట్టేసుకొని రెడీగా అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాము. ఈ స్వీట్స్ అన్నీ కూడా మా తమ్ముడు అండ్ మా స్వీటీ అయితే తయారు చేయించుకొచ్చారు. ఫుల్ రెస్పాన్సిబిలిటీ స్వీట్స్ గురించి వాళ్ళే తీసుకొని అండ్ చాలా చక్కగా అయితే చేయించుకొచ్చారు. ప్యాకింగ్ అదంతా కూడా చాలా నీట్గా చేయించారు అండ్ స్వీట్స్ కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చిలకలు అయితే మెయిన్గా చెప్పుకోవాలి, చాలా చాలా బాగా వచ్చాయి. మేము అనుకున్న సైజ్ కంటే కూడా ఇంకొంచెం పెద్దగానే చేశారు అండ్ చాలా బాగా వచ్చాయన్నమాట. షేప్ అదంతా కూడా మిస్ అవ్వకుండా చాలా బాగా వచ్చాయి చిలకలు అయితే మెయిన్గా. మా స్వీటీ అండ్ మా బ్రదర్ అయితే మా చెల్లి సీమంతం ముందు రోజు నైటే వచ్చారు. రాగానే ఇక వాళ్ళు అయితే స్వీట్స్ అయ్యి ఆర్గనైజ్ చేసేస్తున్నారు. మా తమ్ముడు వాళ్ళు ప్యాకింగ్ అది చేస్తుంటే మా పాప అయితే అస్సలు ఊరుకోలేదు. స్వీట్స్ చూడంగానే ముందు ఫస్ట్ అవి తినేయాలని చెప్పేసి ప్యాకింగ్ అంతా ఓపెన్ చేసేమంది. బట్ తనైతే తినదనమాట ఎక్కువ స్వీట్స్, జస్ట్ ఏదో ఆడుకోవడానికి అన్నట్టు తీసుకొని కొద్దిగా తిని కింద పడేస్తుంది. సో అందుకని తన కోసం అయితే సపరేట్గా ఇచ్చేసాము. అయినా కానీ మిగతా ఎక్కువ కనపడుతుంటే ఊరుకోదు కదా, సో అలాగే అల్లరి చేస్తూ ఉందన్నమాట.
ఇప్పుడైతే మా చెల్లికి నైన్త్ మంత్ నైన్త్ మంత్లో చేసే సీమంతానికి అయితే మేము స్వీట్స్ అవి తీసుకెళ్తున్నాము. అంటే ఇంతకుముందు సీమంతం ఫిఫ్త్ మంత్లో ఏం జరగలేదు. సో ఇదే ఫస్ట్ టైం జరుగుతుంది సీమంతం. సో ఈ స్వీట్స్ అన్నీ తీసుకొని అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి మేమైతే రేపు మార్నింగ్ బయలుదేరుతాం. ఇక సీమంతం కూడా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనే జరిగింది. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, సో ఇమీడియట్ ఫ్యామిలీతో మాత్రమే అయితే జరిగిందనమాట. అంటే మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళకైతే ఈ సీమంతం ఆచారం లేదని బాగా సింపుల్గా అయితే పెట్టుకున్నాము. మా ఇంట్లో మా తమ్ముడు ఇంట్లో అందరిలోకి చిన్నవాడైనా సరే చాలా పెద్దరికంగా అయితే ఉంటాడు. అన్నీ చాలా రెస్పాన్సిబుల్గా చేస్తూ ఉంటాడు. మాకు ఒక బిగ్ బ్రదర్ లాగా, ఒక అన్నలాగా, ఫాదర్ లాగా అయితే చూస్తూ ఉంటాడనమాట మమ్మల్ని. మీరే నాకు అక్కలు, మీరే నాకంటే పెద్దవాళ్ళు అన్నట్టు అట్లా ఏమీ ఉండడు మన మీద డిపెండ్ అయినట్టు. సో మనం ఎప్పుడు మనకేంటి మన తమ్ముడున్నాడు అనే ధైర్యాన్ని ఎప్పుడూ ఇస్తూ ఉంటాడు. అంటే ఒక ఫాదర్లీ ఫిగర్ లాగా అనమాట మాకైతే. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా తమ్ముడిని అలా చూసినప్పుడు. మా తమ్ముడు మాత్రమే కాదు, మా స్వీటీ కూడా అంతే. ఏదైనా చెప్పాము అంటే చాలా రెస్పాన్సిబుల్గా అయితే అది కంప్లీట్ చేస్తూ ఉంటుంది. మా మమ్మీ అయితే ఎప్పుడూ అందరికీ చెప్తూ ఉంటుంది అనమాట. మాతో అయితే చాలాసార్లు చెప్పింది, తనతో ఎప్పుడైనా చెప్పిందో లేదో నాకు తెలియదు, కానీ స్వీటీని చూస్తే నాకైతే ఇంకో కొడుకున్నట్టుంది అని చెప్పేసి చాలా ప్రౌడ్గా అయితే హ్యాపీగా చెప్పుకుంటూ ఉంటుంది స్వీటీ గురించి కూడా. వాళ్ళిద్దరి గురించి చెప్పాలంటే ఈ వ్లాగ్ అయితే సరిపోదు. సో వాళ్ళిద్దరి గురించి వన్ వర్డ్లో చెప్పాలంటే ఇద్దరు ఇద్దరే. సో పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. మ్యాచ్ మేడ్ ఇన్ హెవెన్ లాగా వాళ్ళిద్దరు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు అండ్ చాలా రెస్పాన్సిబుల్గా అయితే ఉంటారనమాట. సో ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాం వాళ్ళు హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే. సో ఇంటి దగ్గర ఉండి వాళ్ళు వచ్చినప్పుడు కూడా చాలా ఫన్గా అయితే గడిచిద్ది. మా పాప అయితే మెయిన్గా రోజు అత్త అత్త అని చెప్పేసి కలవరిస్తూ ఉంటుంది అనమాట. మా ఇంట్లో అయితే మా తమ్ముడు ఎంగేజ్మెంట్ ఫోటో అయితే ఫ్రేమ్ చేయించి ఉంచాము ఎదురుగా పెట్టి. ఆ ఫోటో చూపించి రోజు నన్ను అమ్మ అత్త అత్త అని చెప్తూ ఉంటుంది. టీవీలో అయినా సరే మన వీడియోస్ పెట్టినప్పుడు అందులో మా స్వీటీ కానీ, మా తమ్ముడు కానీ, మా చెల్లి కానీ, లేకపోతే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కానీ కనిపించినప్పుడు నాకైతే చెప్తూ ఉంటుంది అనమాట. వచ్చి మరీ పిలిచి నేను ఏదైనా పని చేసుకుంటుంటే చెప్తూ ఉంటుంది, అమ్మ అత్త అమ్మ మామ అని చెప్పేసి. సో ఎక్కువగా కలవరిస్తూ ఉంటుంది అనమాట మెయిన్గా మా స్వీటీని మా పాప. ఇప్పుడైతే మార్నింగ్ రెడీ అయిపోయాము. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. బయలుదేరే ముందు అయితే ఖచ్చితంగా మా మమ్మీ అయితే ఎదురొస్తారనమాట ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు. అలాగే ఈరోజు కూడా ఎదురొచ్చారు. వెళ్ళే ముందు మా ఊరు శివాలయం దగ్గర అయితే ఆగాము. అక్కడ ఆగి మా చెల్లి పేరు మీద అయితే మా మమ్మీ పూజ చేయించారు. మా చెల్లికి పెట్టే బట్టలు అయితే దేవుడి దగ్గర పెట్టి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేసరికి నైన్ థర్టీ టెన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ గుడి దగ్గర ఆగి ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకొని మా చెల్లి పేరు మీద అండ్ మా మమ్మీ ఇంట్లో అందరి పేరు మీద కూడా ఇక చెప్పి పూజ అయితే చేయించారు.
ఇంకా గుళ్ళో పూజ అయితే కంప్లీట్ చేసుకొని బయలుదేరాము. ఒక వన్ అవర్ జర్నీ అలా ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే. సో ఇప్పుడైతే ఇక బయలుదేరిపోయాము. బట్ మధ్యలో అయితే ఫ్రూట్స్ తీసుకోవాలి, కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. బట్ ఇంకొన్ని తీసుకుందామని చెప్పేసి మా మమ్మీ అయితే అన్నారు. అందుకని మేమైతే ఇక ఫ్రూట్స్ తీసుకొని ఇక మళ్ళీ బయలుదేరి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. నేను మా స్వీటీ అయితే ఈరోజు same type of saris different కలర్స్లో అయితే వేసుకున్నాము. నేనైతే పింక్ కలర్ అండ్ మా స్వీటీ అయితే కొంచెం గ్రీనిష్ బ్లూ కలర్లో ఉండే సీ గ్రీన్ కలర్ లాగా అయితే వేసుకుందనమాట. ఈ శారీస్ రెండు కూడా మేమైతే హైదరాబాద్ షీ నీడ్స్లో అయితే తీసుకున్నాము. మా తమ్ముడు పెళ్లి షాపింగ్ అంతా కూడా హైదరాబాద్లో చేసాము. సో ఆ షాపింగ్ టైంలోనే ఈ శారీస్ అయితే తీసుకున్నాము. మా తమ్ముడు పెళ్లి టైంలో చాలా అకేషన్స్ ఉంటాయి కదా, సో ఏదో ఒక అకేషన్స్కి అయితే కట్టుకోవాలనుకున్నాం కానీ కుదరలేదు. సో ఇప్పుడైతే ఈ అకేషన్కి ఇక కట్టుకున్నాము. శారీస్ కూడా చాలా బాగున్నాయి, వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. అండ్ లుక్ కూడా ఫంక్షన్ లుక్ అంటే పార్టీ వేర్ లుక్ అయితే వచ్చిందనమాట. మంచిగా మనం మన దగ్గర ఉన్న బ్లౌజెస్ పేర్ చేసుకుంటే శారీస్కి అయితే మంచి లుక్ వస్తుంది. అలాగే ఆపోజిట్ కలర్స్లో అయితే బ్లౌజెస్ పేర్ చేసుకున్నాము శారీస్ మీదకి, అందుకని మంచి లుక్ అయితే వచ్చిందనమాట. శారీస్ మనం విడిగా చూసినప్పుడు ఉండేదానికంటే మనం వేసుకున్నప్పుడు మంచిగా జ్యువెలరీ అదంతా పేర్ చేసి నీట్గా మనం రెడీ అయినప్పుడు ఉండే లుక్ అయితే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు ఇంకా మా మమ్మీ అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నారు. మా మమ్మీ ఫ్రూట్స్ తీసుకునే టైంలో పక్కన అయితే ఐస్ క్రీమ్ షాప్ ఉంది. మా పాప అయితే ఒకటే గొడవ కార్లో కూర్చొని అమ్మమ్మ ఐస్ క్రీమ్ తీసుకురా అని చెప్పేసి. సో అందుకని మా స్వీటీ అయితే ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చింది. అవే అందరూ అయితే తింటున్నారనమాట. క్లైమేట్ అయితే ఆ రోజు చల్లగా ఉంది, బట్ ఐస్ క్రీమ్ అయితే మా పాప గొడవ చేసింది కదా, సో అందుకని ఇప్పించాము. మా మమ్మీ తినే ఐస్ క్రీమ్ కూడా లాక్కొని రెండు నేనే తింటానంది. సో అందుకని మా మమ్మీ సరే తిను అని చెప్పేసి ఇచ్చేసారనమాట. తన ఐస్ క్రీమే తిందు, ఇంకా మా మమ్మీది కూడా తీసుకుంది.
ఇప్పుడైతే మేము విజయవాడ దగ్గరలోకి రీచ్ అయిపోయాము. వారధి మీద అయితే ఉన్నాము. వాటర్ ఫ్లో అయితే చాలా చాలా ఎక్కువగా ఉంది. ఆ వాటర్ ఫ్లో చూసే మా పాప అమ్మ నీళ్ళు ఫిష్ అని చెప్తూ ఉందన్నమాట. సో అదే చూస్తున్నాం మేము కూడా. ఇదైతే మా చెల్లి వాళ్ళ ఊరికి వెళ్ళే దారి, కరకట్ట రోడ్డు. సో ఇక్కడ పక్కన కూడా కాలువ ఉంటుంది. కాలువలో కూడా వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. కృష్ణా నదిలో కూడా వాటర్ ఎక్కువ వచ్చాయి కదా, సో వారధి దగ్గర కూడా అక్కడ బ్యారేజ్ దగ్గర కూడా సో అలా ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ కూడా వాటర్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట ఈ కాలువలో కూడా ఎక్కువగా. అండ్ పక్కన ఏరు కూడా ఉంది, సో అక్కడ కూడా ఎక్కువ వాటర్ వస్తూ ఉంటాయి. సో అలాగే ఈ టైంలో అయితే వర్షాలు బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాటర్ అయితే వచ్చాయన్నమాట ఎక్కువగా. అదే చూస్తున్నాం మేము కూడా.
ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి మా చెల్లి అయితే స్నానం చేసేసి శారీ అంతా డ్రేప్ చేసేసుకొని హెయిర్ స్టైల్ కూడా వేసేసుకొని రెడీగా ఉంది. వెళ్ళిన తర్వాత నేనైతే జ్యువెలరీ అది పెట్టుకోవడానికి అయితే హెల్ప్ చేస్తున్నాను. అండ్ ఈ సీమంతం జరిగింది కూడా జూలై థర్టీ ఫస్ట్న మా చెల్లి బర్త్డే. మా చెల్లి బర్త్డే వ్లాగ్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, కొంతమంది అయితే చూసే ఉంటారు. సో అదైతే మా చెల్లి బర్త్డే రోజు ఈవినింగ్ అనమాట. ఈ సీమంతం జరిగిన తర్వాత ఈవినింగ్ అయితే మా చెల్లి బర్త్డే సెలబ్రేషన్స్ మీరు చూసిన ఆ వ్లాగ్లో అయితే రెస్టారెంట్లో చేసుకున్నాము. మా చెల్లి అయితే పాపం చాలా స్ట్రెయిన్ అయిందనమాట ఆ రోజు. మార్నింగ్ అంతా కూడా ఇలా ఫంక్షన్ ఉంది కదా, అండ్ ఈవినింగ్ ఏమో బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. బట్ మా చెల్లికి బర్త్డేస్ అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా మా తమ్ముడు నాకంటే కూడా మా చెల్లికి ఎక్కువగా బర్త్డే అంటే ఎక్కువ హోప్స్ ఉంటాయి అన్నమాట. బర్త్డే డ్రెస్, బర్త్డే కేక్ కానీ ఇలా సెలబ్రేషన్స్ గురించి కానీ, సో ఎక్కువగా ఇష్టం అనమాట మా చెల్లికి బర్త్డేస్ అంటే. మా చెల్లి బర్త్డే కూడా సరే ఇక విజయవాడలో ప్లాన్ చేద్దాం అనుకున్నారు మా స్వీటీ అండ్ మా బ్రదర్ అయితే. బట్ తను ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు అని చెప్పేసి మేము మాకు దగ్గరలో ఉన్న అక్కడ మంగళగిరి లిటిల్ విలేజ్ రెస్టారెంట్లో అయితే ఈవినింగ్ సెలబ్రేషన్స్ చేసేసాము. ఇక మా చెల్లి సీమంతానికి పెట్టాలి అని చెప్పేసి గోల్డ్ జ్యువెలరీ అయితే తీసుకున్నాము. అదే మా మమ్మీ అయితే మా రిలేటివ్స్ అత్తయ్యకి అయితే చూపిస్తున్నారు. మా మమ్మీ ఏమో మినీ హారం లాగా అయితే తీసుకున్నారనమాట మా చెల్లికి పెట్టడానికి సీమంతానికి. నేనైతే బ్రాస్లెట్ అండ్ మా తమ్ముడు వాళ్ళు అయితే ఒక రింగ్ అయితే తీసుకున్నారు లక్ష్మీదేవిది. అదైతే మా చెల్లి బర్త్డే అండ్ ఇలా సీమంతం రెండింటికి కలిపి అయితే అకేషన్స్కి ఇలా గోల్డ్ జ్యువెలరీ అయితే పెట్టాలి అని చెప్పేసి మెయిన్గా సీమంతం కోసం అయితే తీసుకొని ఉంచామన్నమాట. సో తనకైతే మేము బట్టలతో పాటు పెట్టాలి అని చెప్పేసి అవైతే తీసుకొచ్చాము. ఇప్పుడు మా చెల్లి వేసుకున్న శారీ కూడా మా మమ్మీ శారీ అనమాట. సో సెంటిమెంట్గా మా మమ్మీ వేసుకుంటాను అంది. సరే అని చెప్పేసి మా మమ్మీ ఎల్లో కలర్ది అయితే ఇచ్చారు. ఇది మా చెల్లి ఎంగేజ్మెంట్ టైంలో అయితే మా మమ్మీ వేసుకున్నారు. శారీ కూడా చాలా బాగుంటుంది. మా చెల్లికి కూడా బాగా సెట్ అయిందనమాట ఈ బ్లౌజ్కి, గ్రీన్ కలర్ది. ఇది మా చెల్లి పెళ్ళప్పుడు తీసుకున్న బ్లౌజ్ అనమాట. మా చెల్లి పెళ్లి చీర మీద బ్లౌజ్ అయితే పేర్ చేసుకుంది, బాగా సెట్ అయింది బ్లౌజ్ కూడా. నెక్స్ట్ శారీ మేము తీసుకున్నది పింక్ కాబట్టి సో ఆ శారీకి కూడా సెట్ అయ్యేలా ఉండేలాగా బ్లౌజ్ అయితే వేసుకుందనమాట. పద్దాక చేంజింగ్ అంటే తను ఎక్కువ స్ట్రెస్ అవుతుంది అని చెప్పేసి అలా పేర్ చేసుకుంది. ఫస్ట్ అయితే ఈ శారీస్ కాకుండా వేరే శారీస్ వేసుకుందాం అనుకున్నాము స్వీటీ నేను. స్వీటీ ఏమో వాళ్ళ మదర్ పట్టు శారీ అయితే వేసుకుందాం అనుకుంది. నేనేమో నా శారీ కోసం చూస్తూ ఉండగా ఈ శారీస్ అయితే కనపడ్డాయి. ఇవి వేసుకుందాంరా, ఇవైతే బాగా కంఫర్టబుల్గా ఉంటాయి వేసుకున్నప్పుడు కూడా, అండ్ లుక్ అయితే చాలా బాగుంటాయి బనారస్ శారీస్ కదా అంటే సరే వదిన అంది. సో ఇంకా మేమిద్దరం అయితే ఈ శారీస్ వేసుకున్నాము. మనం వేసుకున్న దానికంటే కూడా మనకి ఎక్కువ ఎదుటి వాళ్ళు కనిపిస్తారు కాబట్టి సో నాకైతే ఎక్కువ స్వీటీ శారీ నచ్చిందనమాట. అదే చెప్పాను స్వీటీకి కూడా. మా చెల్లికేమో నా శారీ నచ్చిందంట. సో రెండు శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మా పాపకు కూడా సీమంతం ఫంక్షన్ కదా, ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి పట్లంగా అయితే వేశాను. తనైతే అసలు ఉంచుకోలేదు, ఏడ్చి తీయించేసింది. అందుకని ఇలా కోఆర్డ్ సెట్ అయితే వేశాను. అదైతే కంఫర్టబుల్గా ఉంచుకుంది. మెయిన్గా ఏంటంటే ప్యాంట్ లేకపోతే అసలు ఊరుకోదు. టీ షర్టు ప్యాంటు వేసుకుని రోజు, సో అదే అలవాటు చొప్పున ఇక ఉంచుకోవట్లేదు అనమాట. సో పెద్ద అయినాక ఇక తనే వేసుకుంటుందిలే తెలిసే టైంలో ఈ పట్లంగాలు అంటే ఇప్పుడు గుచ్చుకున్నట్టున్నా తనకి ఇష్టంగా ఉండేటప్పుడు వేసుకుంటుందిలే అని చెప్పేసి సరే అని ఇక నేనైతే వదిలేశాను అనమాట. మా తమ్ముడు పెళ్లి టైంలో పింక్ పట్టు శారీ అయితే తీసుకున్నాను. ఆ శారీ మీద డిజైన్ చేయించుకున్న బ్లౌజ్ అయితే ఈ శారీ మీద పెయిర్ చేశాను. బాగా సెట్ అయింది అనిపించింది. మా స్వీటీ కూడా సేమ్ వేరే పట్టు శారీ మీద బ్లౌజ్ అయితే ఈ శారీ మీద పెయిర్ చేసుకుంది. కాంట్రాస్ట్ కలర్స్లో పెయిర్ చేసుకున్నాము, అందుకని మంచి లుక్ వచ్చాయన్నమాట.
ఇంకా మా చెల్లి కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటున్నారు రెడీగా. ఇక కూర్చోబెట్టేద్దామని చెప్పేసి మా చెల్లిని ఫ్రూట్స్, స్వీట్స్, ఇంకా సలిమిడి, మా చెల్లికి పెట్టే బట్టలు, గాజులు, పువ్వులు, మా చెల్లికి పెట్టే జ్యువెలరీ అండ్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి పెట్టే బట్టలు అన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసి ఒక పక్కన అయితే పెట్టేశారనమాట. మా తమ్ముడు ఇంకా మా స్వీటీ తీసుకున్న రింగ్ అయితే మా చెల్లికి చూపిస్తున్నారు. లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు రింగ్ మీద అయితే. రింగ్ కూడా చాలా బాగా వచ్చింది డిజైన్. మలబార్లో అండ్ జాయ్ఆలుక్కాస్లో అయితే చూసాము డిజైన్స్. ఫస్ట్ తీసుకుందామని చెప్పేసి షాప్లో, బట్ అనుకూలంగా అనిపించలేదు అని చెప్పేసి డిజైన్ అయితే నెట్లో మేము చూసాము మోడల్స్ చూసి పంపిస్తే అంకుల్కి, అంకుల్ అయితే చేశారు. మాకు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు ఆ అంకుల్. మా స్వీటీ కూడా అంకుల్ దగ్గర రింగ్ అయితే చేయించుకుంది, లక్ష్మీదేవి మోడల్ది. చాలా బాగా వచ్చింది తనది కూడా. సో తన డిజైన్కి దగ్గరగా ఉండేటట్టు మైనర్ చేంజెస్తో అయితే ఈ రింగ్ అయితే తయారు చేశారు. చాలా బాగా వచ్చింది రింగ్.
అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటే మా పాప ఏమో వచ్చి వాటిని కదిలిస్తూ ఉందన్నమాట. ఎక్కువగా ఫ్రూట్స్ అయితే కదిలిస్తూ ఉంది. యాపిల్, బనానా, అరటి అని మాకు చెప్తూ ఉందన్నమాట వాటిని తీసి. ఈ వ్లాగ్ అయితే బాగా లెంతీగా ఉంది అని చెప్పేసి నేనైతే టూ పార్ట్స్ లాగా పోస్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఈ పార్ట్లోనే ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ పైనే వచ్చింది. అండ్ మొత్తం ఫుటేజ్ అయితే ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే ఉంది. సో అదంతా ఎడిట్ చేసి టూ పార్ట్స్ లాగా అయితే పెడదాం అనుకున్నాను. మరి వన్ వ్లాగ్ లాగా అంటే చాలా ఎక్కువ లెంతీ అయిపోతుందని. సో ఈ వ్లాగ్లో అయితే సీమంతం మెయిన్గా జరిగేది అయితే నేను పోస్ట్ చేయలేదు. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీరు చూడొచ్చు మా చెల్లికి సీమంతం జరిగేది. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్ అయితే అసలు మిస్ అవ్వద్దు. ఈ సీమంతం అయితే నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ అవుతుంది. అండ్ వ్లాగ్ కూడా చాలా సరదాగా బాగుంటుంది అనమాట. సో ఈ వీడియో అయితే మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. And thank you so much for watching. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.